అందరికీ నమస్కారం. పెద్దవాళ్లకు, చిన్నవాళ్లకు, మా chilaka joshyam చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకు, ఈ మ్యాక్స్ టీవీ అందరూ ప్రతి ఒక్క ఛానల్ చూస్తున్న వాళ్లకు మా chilaka joshyam ద్వారా ఈ మే నెల ఎలా వస్తుందో, ఈ పన్నెండు రాసుల మీద తమ చేసే పనిలో, అనుకున్న పనిలో బాగు రావాలని, ఈ పన్నెండు రాసుల మీద ప్రతి ఒక్క ఈ నెల ముప్పై రోజుల పాటు ఎలా ఉంటుందో ఎలా లేదో ఆ సమ్మక్క సారక్క అమ్మవారి దీవెల మీదకి వెళ్ళి ఆ చిలకమ్మ ద్వారా ఏం తీస్తుందో చూద్దాం. చూడమ్మా, మే నెల ధనుసు రాశి వాళ్ళ జాతకం ఎలాగుంది ఎలా లేదో, అనుకున్న పనిలో నమ్ముకున్న పనిలో సవ్యంగా రావాలి, అన్నిట్లో మంచిగా ఉండాలి, కలిసి ఉండాలి, ప్రతి ఒక్క పని శుభం జరగాలి. ధనుసు రాశి వాళ్ళ జాతకం ఎలాగుంది చూడు. ధనుసు రాశి వాళ్ళ జాతకంలో మే నెల ఎట్లా ఉందంటే, ధనుసు రాశి వాళ్ళ పేరు మీద ఎక్కడ పోయినా కానీ అదృష్టరేఖ బాగుంది. అనుకున్న పనిలో కూడా, నమ్ముకున్న పనిలో కూడా, ప్రతి ఒక్క విషయంలో కూడా వెనక అడుగు ఏంది ఉంది, ఎటు పోయినా ముందుకు అడుగు ఉంది, ముందుకు మాట గెలుస్తుంది, ముందు మాట సాగిస్తారు. ఎక్కువ ఎవరి మాట ఎక్కువగా పట్టించుకోరు. తన బుద్ధి తనకు, తన తెలివి తనది, తన జ్ఞానం తనదనుకుంటా పని చేసుకుంటూ పోతారు. ఇంకా ముందుకు కూడా పెద్దవాళ్ళ మాట ప్రకారంగా, పెద్దవాళ్ళ ఇష్ట ప్రకారంగా నడుచుకోవాలి, పెద్దవాళ్ళ బరువు బాధ్యత కాపాడుకోవాలి, మనం ఒక పొజిషన్లో రావాలి. ఇంకా స్త్రీలు కూడా జాబు విషయంలో కూడా మంచి పేరు, మంచి గౌరవం సంపాదించుకుంటారు. ఇంకా పురుషుల వల్ల జాతకంలో చూస్తే కూడా ప్రతి ఒక్క పనిలో, ప్రతి ఒక్క విషయంలో కూడా అడ్డింకాలు, కొన్ని ప్రాబ్లమ్స్లు, కొన్ని లేనిపోని ఇబ్బందులు ఎదురొస్తూనే ఉంటాయి. అందువలన కాబట్టి సమస్య వచ్చింది కాబట్టి భయపడితే మాత్రం కాదు, ఎంత ఓపిక పట్టి చేస్తే అది అంత మాత్రం మంచిది. దాని వలన ఇంకా ముందుకు కూడా కుటుంబ విషయాల్లో వస్తే, లేనిపోని సమస్యల్లో వస్తే, కొన్ని అడ్డింకల్లో, కొన్ని ప్రాబ్లమ్స్లో ముందుకు జరుగుతాయి. ఇవి ముప్పై రోజుల పాటు, ఈ నెల పాటు మీరు జాగ్రత్తగా ఉంటే మీకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా అది దూరమైపోతుంది, ముందుకు అనుకున్నట్టు నమ్ముకున్నట్టు గెలుస్తుంది. ఇంకా చదువు చదువుకుంటున్న వాళ్ళకు ఇంకా పెద్ద మంచి గవర్నమెంట్ జాబ్ లాంటిది ఒక మంచి ఏ చదువు మీద మీరు ఎలా చదువుతారో ఆ చదువు ప్రకారంగా మీకు మంచి పొజిషన్, మంచి భవిష్యత్తు కూడా ఉంది, మంచి సంపాదన కూడా ఉంది, గౌరవం కూడా బతుకుతుంది. మాట, పేరు, గౌరవం కాపాడుకుంటారు. ఇందులో వెనక పడాల్సిన అవసరం ఏం లేదు. దేవుడి దయవల్ల అన్నింటిలో భాగ్యం ఉంది. ఈ నెల మాత్రం పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ మీరు శాంతంగా పాటించండి, అన్నిట్లో మీకు శుభాలు కలుగుతాయి. అందరికీ నమస్కారం.